Hi friends, welcome to my channel. నేను మీ శిరీష. ఫ్రెండ్స్, ఈరోజు 100కి 100% వర్క్ అయ్యే ఒక మంచి ఫేస్ ప్యాక్ చెప్పబోతున్నా. ఈ ఫేస్ ప్యాక్ వల్ల మీ ఫేస్ మీద ఉన్న ట్యాన్ పోతుంది. అలాగే మీ ఫేస్ కూడా చాలా అంటే చాలా సాఫ్ట్గా అవుతుంది. మీరు ఒక్కసారి యూజ్ చేస్తేనే మీకు మంచి రిజల్ట్ కనిపిస్తుంది. మరి ఈ ప్యాక్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఇందులో ఏం ఇంగ్రీడియంట్స్ వేయాలి, అవన్నీ చూసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 స్పూన్స్ రైస్ ఫ్లోర్ వేయండి. బియ్యపిండిలో యాంటీ ఏజింగ్ గుణాలు ఉండడం వల్ల మన చర్మం ముడతలు పడకుండా అలాగే పిగ్మెంటేషన్ పోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల పాలను వేసుకుందాం. మిల్క్ మన స్కిన్కి సహజమైన క్లెన్జర్గా ఉపయోగపడుతుంది. ఫేస్ పైన మురికి అలాగే జిడ్డును పోగొడుతుంది, ఇంకా తేమను అందిస్తుంది. ఇప్పుడు 2 స్పూన్స్ పెరుగును వేసుకుందాం. పెరుగు మన స్కిన్ని ఎంతో కాంతివంతంగా అలాగే సాఫ్ట్గా చేస్తుంది. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకుందాం. పసుపు మన ఫేస్ మీద ఎటువంటి మొటిమలు రాకుండా, మచ్చలు రాకుండా, ఇంకా ఎలర్జీలు రాకుండా చూస్తుంది. ఇప్పుడు 1 స్పూన్ నలుగు పిండిని వేసుకుందాం. నలుగు పిండి గురించి అందరికీ తెలిసిందే, మన స్కిన్ని సాఫ్ట్గా చేసి ఇంకా ట్యాన్ని పోగొడుతుంది. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తరువాత 2 స్పూన్స్ రోజ్ వాటర్ని వేసుకోవాలి. రోజ్ వాటర్ ఫేస్ పై మురికిని పోగొట్టి తాజా కాంతిని అందిస్తుంది. రోజ్ వాటర్ వేశాక మరొకసారి బాగా కలుపుకోవాలి. ఫేస్ ప్యాక్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నా చేతి మీద అప్లై చేసి చూపిస్తాను. ఇలా బాగా అప్లై చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ ఆగి వాష్ చేద్దాం. 10 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు నా హ్యాండ్ అయితే బాగా డ్రై అయింది. ఇప్పుడు నేను వాష్ చేసి చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగా నా హ్యాండ్ అయితే కనిపిస్తుందో. ట్యాన్ మొత్తం రిమూవ్ అయిపోయింది.
మీకు పక్కన పిక్స్ కూడా చూపిస్తున్నాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ ఫేస్ ప్యాక్ని అస్సలు ట్రై చేయడం మర్చిపోకండి. ఎందుకంటే 100కి 200% వర్క్ అవుతుంది. మరి ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thanks for watching.